శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించిన కంప్యూటరూ-కాత్యాయనీ అనే హాస్య కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ 4/8/2017 స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడి 10,000 రూపాయల బహుమతిని పొందింది. ఇక కథలోకి వెళదామా మరి? మా పెద్దబ్బాయి మూర్తి చెన్నై నుండి కలకత్తా ఆఫీస్ పని మీద వెళుతూ నన్ను వాళ్ళమ్మని చూసిపోదామని దారిలో విశాఖపట్నంలో దిగాడు. వాడు తనతో పాటు పెద్ద ప్యాకింగ్లో లేటెస్ట్ మోడల్ కంప్యూటరు తీసుకొచ్చాడు. వెడల్పైన స్క్రీను, మోడెము, కీబోర్డు, ఇంకా దానికి సంబంధించిన వైర్లు మొదలైనవన్నీ బయటికి లాగి డ్రాయింగ్ రూంలోని పెద్ద టేబుల్ మీద వాటన్నిటినీ చకచక సర్ది పెట్టాడు. ఈ కంప్యూటరు మాకెందుకురా, మేమేం చేసుకుంటాం అంటూ అడిగాను. నాన్న, మీరిద్దరే ఉంటున్నారు ఈ ఊళ్ళో, మీకు తోచుబాటు ఉండాలి కదా. ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఎంతసేపు గడుపుతారు? కంప్యూటర్ ఉంటే బోలెడంత కాలక్షేపం, బోలెడు భజన పాటలు, భక్తి సినిమాలు ఇందులో ఫీడ్ చేశాను. వాటిని వినొచ్చు, చూడొచ్చు. అంతేకాకుండా మీ ఇద్దరికీ వయసు మళ్ళీపోతోంది కదా, దానితో పాటు జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది. నేను వెళ్లేలోగా మీరు చేసుకోవలసిన ముఖ్యమైన పనులు అంటే కరెంటు బిల్లులు, వాటర్ బిల్లులు కట్టడం, ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించటం లాంటి వ్యవహారాలన్నీ ఇందులో ఫీడ్ చేస్తాను. చెల్లింపుల సమయం రాగానే అది మీకు గుర్తు చేస్తుంది. కాస్త కష్టపడి నేర్చుకుంటే ఆన్లైన్లోనే చెల్లింపులు చేసుకోవచ్చును. మనిషి మామూలుగా గుర్తుపెట్టుకోలేని కొన్ని వేల విషయాలు కంప్యూటరు సులువుగా గుర్తుపెట్టుకుంటుంది అంటూ కొంతసేపు మాటలు ఆపి తర్వాత, కిందటి వారంలో మా కంపెనీ వాళ్ళు నాకు ల్యాప్టాప్ ఇచ్చారు. ఈ కంప్యూటరు ఇంట్లో ఖాళీగా పడి ఉంది. నీకు అమ్మకు పనికొస్తుందని పట్టుకొచ్చేశాను అంటూ దాని కనెక్షన్లు సరిచేయటంలో మునిగిపోయాడు. మనిషి గుర్తుపెట్టుకోలేని కొన్ని వేల విషయాలు కంప్యూటరు సులువుగా గుర్తుపెట్టుకుంటుందని నువ్వు అంటున్నావు, కానీ నేను ఒప్పుకోను. ఈ కంప్యూటర్లు లేని రోజుల్లోనే వరాహమిహిరుడు గ్రహ గమనాల గురించి ఖచ్చితంగా లెక్కలు కట్టాడు.
గణిత శాస్త్రజ్ఞురాలు లీలావతి మేధాశక్తి గురించి వినే ఉంటావు. అంతవరకు ఎందుకు, మీ అమ్మ సంగతే తీసుకో. ఎప్పుడో తన బాల్యంలో జరిగిన విషయాలు కూడా పొల్లు పోకుండా తేదీలతో సహా చెప్పగలదు. మాటలు ఆపి కాత్యాయని వంక గర్వంగా చూశాను. మా ఆవిడ మాత్రం ముసిముసిగా నవ్వుతూ ఉండిపోయింది. మా పెద్దబ్బాయికి 5 ఏళ్ల వయసు వచ్చేసరికి నేను ఉద్యోగరీత్యా చాలా కాలం మారుమూల ఏజెన్సీ ప్రాంతాలలో ఉండిపోవటం వలన వాడిని చిన్నప్పటి నుంచి బోర్డింగ్ స్కూల్లోనే ఉంచి చదివించవలసి వచ్చింది. అందువలన వాళ్ళ అమ్మ జ్ఞాపక శక్తి గురించి వాడికి అంతగా తెలీదు. వాడు అయితే అమ్మ వెరీ గ్రేట్ అని మెచ్చుకోలుగా అంటూ, నీకిప్పుడు 80 ఏళ్ళు కదా, అంటే 1937లో నువ్వు పుట్టి ఉంటావు. మరి 1947లోని ముఖ్య సంఘటన నీకు గుర్తుందా? నవ్వుతూ అడిగాడు మూర్తి. ఎందుకు గుర్తులేదు? 1947లో ఆగస్టు 14 అర్ధరాత్రి మనకు స్వాతంత్ర్యం వచ్చింది. 15వ తేదీ పొద్దుట ఆల్ ఇండియా రేడియో మద్రాస్ కేంద్రం వారు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రాసిన ప్రభాత ప్రాంగణాన మ్రోగెను నగారా అనే పాటను ప్రసారం చేశారు. కానీ నాకు మాత్రం ఆయన రాసిన పాటల్లో జయ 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 ప్రియభారతి అనే పాట ప్రసారం చేసిన సంగతి బాగా గుర్తుండిపోయింది అంటూ నా వంక ఓరగా అదోలా చూసింది. రియల్లీ ఫెంటాస్టిక్ అంటూ చప్పట్లు కొట్టి అది జాతీయ గీతం స్థాయిలో నిలబడే గొప్ప పాట అన్నాడు మా పెద్దాడు. ఆ సంగతి ఎలా ఉన్నా ప్రియభారతి పేరు మాత్రం నాకు బాగా గుర్తుండిపోయింది. ఎందుకంటే 1959లో ప్రియభారతి మా పక్కింట్లోనే ఉండేది. అప్పటికి మీ నాన్నగారు నందికొండలో పనిచేసేవారు. 1959 దసరా పండగ నాడు ప్రియభారతి మిఠాయిల పళ్ళెంతో మన ఇంట్లోకి వస్తూ ఉంటే మీ నాన్న దాన్ని వాటేసుకున్నారు అంది కాత్యాయని. నేను తుళ్ళిపడ్డాను. కాస్త ఇబ్బందిగా ముఖం పెట్టి, అది వాటేసుకోవటం కాదు, మన డ్రాయింగ్ రూంలో నాపరాళ్ళు నున్నగా ఉండేవి కదా, వాటి మీద కాలు జారి పడపోయింది, అందుకని వెళ్ళి పట్టుకున్నాను. నువ్వు ఆ సమయంలో వంటింట్లో ఉండటం వల్ల లాంగ్ షాట్లో నీకలా కనిపించి ఉంటుంది అన్నాను వెర్రిముఖం పెట్టుకుని గుటకలు మింగుతూ. 1959 దసరా నాటికి కూడా అది మామూలు సిమెంటు గచ్చే. ఆ తర్వాత నవంబర్ 22న మీ కాంట్రాక్టరు వీరరాఘవులు నాపరాళ్లు తెచ్చిపరచి పాలిష్ పెట్టించాడు. ఆ పని డిసెంబర్ 12 సాయంకాలానికి పూర్తయింది. నాకు ఆ మాత్రం గుర్తు లేదనుకోకండి.
దసరా నాడు మీరు ఆవారా బుష్కోటు వేసుకున్నారు. అదేదో అరవం పేరుతో ఉండే సెంటు కూడా పులుముకున్నారు. ప్రియభారతి ఆ వేళ నెమలికంఠం రంగు ధర్మవరం పట్టుచీర కట్టుకుని మన ఇంటికి వచ్చింది. ఆ చీరకి వెడల్పు మామిడి పిందెల డిజైన్తో వెండి జరీ కూడా ఉంది అంది వివరంగా. అది ధర్మవరం పట్టు కాదు, పోలవరం పట్టు అనుకుంటాను అంటూ ఉంటే నా మాటలకు అడ్డుపడుతూ, మీ బుర్రలో ఆ భగవంతుడు ఏం పెట్టాడో నాకు అర్థం కాదు. వేలెడు కరివేపాకు మొక్క మీ బుర్ర మీద నాటితే వారంలో మహావృక్షమైపోతుంది. పోలవరంలో ప్రాజెక్టు కడుతున్నారు, అక్కడ పట్టుచీర నేతగాళ్ళెవ్వరూ లేరు అంది అసహనంగా కాత్యాయని. ఓకే, అలాగే అనుకుందాం కాత్యాయని, కానీ నువ్వు చెప్పినట్లు నెమలికంఠం రంగు చీర మాత్రం భారతి దీపావళి నాడు కట్టుకుంది. అంతేగాని నేను వాటేసుకున్న నాడు, I mean కాలు జారి పడబోతే పట్టుకున్న దసరా పండుగ నాడు మాత్రం కాదని నాకు గట్టి నమ్మకం అన్నాను. మీవన్నీ బోడి నమ్మకాలు. దీపావళి నాడు ఆ చుప్పనాతి జరి అంచు తెల్లచీర కట్టుకుని ఎర్రరాళ్ల నెక్లెస్ పెట్టుకుంది. చేతికి వంకీ కూడా తగుల్చుకుని తెల్లారేసరికి మన ఇంటికి తగులబడింది కదా. తెల్లచీర గ్రాండ్గా ఉందని, దాని సెలెక్షన్ అదిరిపోయిందని దాన్ని ఆ వేళ తెగ పొగిడేశారు కదా. తెల్లచీర బాగుందని నేను పొగిడింది భారతిని కాదు కాత్యాయని, మా సూపర్వైజర్ చెల్లెలు సరస్వతిని అనుకుంటాను. 1959 డిసెంబర్ 31 రాత్రి పార్టీలో కదూ అన్నాను. అదేం కాదు, ఆ న్యూ ఇయర్ పార్టీకి సరస్వతి తెల్లచీర కట్టుకోలేదు. ముదురు ఎరుపు రంగు చీర, ఎర్రని మఖమల్ జాకెట్టు వేసుకుని పెదవులకు లిప్స్టిక్ పెట్టుకుని బజారు పాపలా తయారై మరీ వచ్చింది. మా ఆడాళ్ళందరూ దాని నడక, దాని వాటం చూసి మాయాబజారు సినిమాలో మాయా శశిరేఖలా ఉంది అంటూ చెవులు కొరుక్కున్నారు అని కాసేపు ఆగి, ఆ వేళ పార్టీలో మీరు మందు తాగారు అంటూ ఉంటే ఒక్కసారిగా అలర్ట్ అయ్యాను. ఆమె మాటలకు అడ్డం పడుతూ, మందు అంటే వినేవాళ్ళు అది విస్కీయో బ్రాందీయో అనుకుంటారు. నేను తాగింది నిజంగా మందే, ద్రాక్షారిష్టం. అది ఆయుర్వేద ఔషధం అని, ఆరోగ్యానికి చాలా మంచిదని మా ఇబ్రహీం సర్ గారు చెప్పారు అంటూ ఖండించే యత్నం చేయబోయాను. అవును, అలా చెప్పకపోతే వాళ్ళావిడ అక్కడే పార్టీలోనే ఆయన చర్మం ఒలిచేసి ఉతికి ఆరేసి ఉండేది. అది ద్రాక్షారిష్టం కాదు, ద్రాక్ష వైన్. అందులో మిలిటరీ రమ్ము కలిపి సర్వు చేశారని ఇబ్రహీం గారి జీపు డ్రైవరు నాతో చెప్పాడు. ఆ వేళ మీకు మందు ఎక్కువైపోయింది. పేట్రేగిపోతూ సరస్వతి చేయి పట్టుకుని లాగటం నేను చూడలేదనుకోకండి.
అన్నీ కాత్యాయని విసురుగా అంటూ ఉంటే ఆమె మాటలకు అడ్డం పడుతూ, కాత్యాయని నువ్వు చాలా డ్యామేజింగ్గా మాట్లాడుతున్నావు. ఆ వేళ రాత్రి నేను పూర్తి స్పృహలోనే ఉన్నాను. అసలు జరిగిందేంటో నీకు తెలుసా? ఆ వేళ సరస్వతి నిలబడిన చోట పై సీలింగు మీద బల్లి పాకుతోంది. అది పాకటంలో పట్టు తప్పి పడిపోయిందనుకో, సరిగ్గా సరస్వతి ఎడంభుజం మీద పడేలా ఉందని అనిపించింది. బల్లిపాటు ఫలితాలు నీకు కూడా తెలుసుగా. మగవాళ్లకి కుడి భుజం మీద, స్త్రీలకు ఎడంభుజం మీద బల్లిపాటు మృత్యువుకి దారితీస్తుందని శాస్త్రం ఘోషిస్తోంది అంటూ ఉంటే నా మాటలకు అడ్డుపడుతూ, మృత్యు ఎవరికి, బల్లికా అంటూ ఎగతాళిగా నవ్వింది కాత్యాయని. అలా అనకు, అది మామూలు బల్లి కూడా కాదు, మచ్చల బల్లి. పైగా కడుపుతో ఉన్నట్టు నాకు కనిపించింది. అందువలన మరింత చెడ్డ. అందుకని సరస్వతిని మృత్యుగండం నుండి తప్పించాలని కేవలం మానవతా దృక్పథంతో అలా చెయ్యి పట్టుకొని లాగాను తప్ప వేరే ఉద్దేశం లేదు నాకు అన్నాను. మరి 1960 జూలై 2వ తేదీ రాత్రి మీ ఎస్సీ అంకయ్య గారింట్లో ఆయన బర్త్డే పార్టీ జరిగినప్పుడు సంగతి గూర్చి ఏమంటారు? ఆ రాత్రి నేను వాళ్ళింట్లో హాలు తలుపు దగ్గర నిలబడి హేమా మేడంతో మాట్లాడుతూ కూల్ డ్రింక్ తాగుతున్నాను. అప్పుడు రాత్రి 9:35 అయింది. వీధి వరండాలో ఎవరో ఎవరినో గట్టిగా ముద్దు పెట్టుకున్న చప్పుడు వినిపించింది. నేను వెంటనే వరండా వంకకు చూశాను. అక్కడ మసక వెలుతురులో మీరు, ఆ రాశీ మజుందారు, అదే డాక్టర్ మజుందారు భార్య, నల్లగా మిడతకళ్ళు అదీను, అది మీరు మాత్రమే ఉన్నారు, వేరెవ్వరూ లేరు. నేను గమనించలేదనుకోకండి అంది కాత్యాయని నా వంక కొరకొరా చూస్తూ. ఓ అదా, అది ముద్దు చప్పుడు కాదు, షర్బత్లో మరింత సోడా పోయమని ఆవిడ అడిగారు. నేను గోలీ సోడా తెచ్చి వేలితో నొక్కి ఓపెన్ చేసి ఆవిడ గ్లాసులో పోశాను. అప్పట్లో గోలీ సోడాలు ఖయ్యమంటూ శబ్దం చేసేవి అంటూ ఉంటే నా మాటలకు అడ్డొస్తూ, నన్ను మరీ అంత ఆడబకరాన్ని చేయకండి, ముద్దు చప్పుడుకి గోలీ సోడా కొట్టిన చప్పుడికి తేడా తెలీదా నాకు అని గయ్యమంటూ ఇంతెత్తున నా మీదకి లేచింది. ఇది చాలా అన్యాయం కాత్యాయని. అప్పటి నుండి 1963 డిసెంబర్ 31 రాత్రి వరకు సోడా కొట్టిన చప్పుడైతే చాలు నువ్వు ఉలిక్కిపడి నా వంక అనుమానంగా చూసేదానివి కాదంటావా చెప్పు, కొంత విసుగ్గా అడిగాను.
అవును, మీరు చెప్పింది కరెక్టే. ఆ న్యూ ఇయర్ పార్టీలో మరో ఘోరం కూడా నా కంటపడింది కనుక ముద్దు చప్పుడు వ్యవహారం నా మెదడులో ఓ మూలకి నెట్టేశాను అంది. మళ్ళీ ఇదేమిటి అన్నాను గాభరాగా. ఇది రోజూ ఉండే వ్యవహారమే అయినా మా పెద్దబ్బాయి ఉండగా కాత్యాయని అలా మాట్లాడటం కొంత ఇబ్బందిగానే ఉంది నాకు. కానీ చేసేదేమీ లేదే. ఎందుకంటే మెహర్బానీకి పోయి నా కొరివితో నేనే తల గోక్కున్నాను. 1963 నాటికి మనం మాచ్ఖండ్లో ఉన్నాం. డిసెంబర్ 31 నాడు రాత్రి ఆఫీసర్స్ క్లబ్బులో సూపు తాగుతున్న లీలా నాయర్ భుజం మీద పాకుతున్న మండ్రగబ్బని మీరు మీ చేత్తో తోసి పారేశారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ తర్వాత మీరెక్కడ కనబడినా అది సిగ్గుతో మెదికలు తిరిగిపోయేది. పైగా మీ వారు మరీ నాటీ బాయ్ అంటూ వగలిపోయేది నా దగ్గర. అది ఎదురైతే చాలు మీ ముఖం సెర్చిలైటులా వెలిగిపోయేది. అది నాకు నచ్చలేదు అంది తుమ్మల్లో పొద్దుగూకినట్లు ముఖం పెట్టి. ఇది మరీ బాగుంది కాత్యాయని. నా ముఖం ఎంతో కళగా ఉండి సెర్చిలైట్లా వెలిగిపోతుందని పెళ్ళైన కొత్తల్లో నువ్వే అన్నావుగా సముదాయింపుగా అన్నాను. 1951 సంక్రాంతి పండగకు, అంటే పెళ్ళయ్యాక మొట్టమొదటి పండగకు మీరు వచ్చినప్పుడు మా పెరట్లో జామ చెట్టు కింద నిలబడి ఆ మాట అన్నాను. అప్పటికి నేనింకా పెద్ద మనిషిని అవలేదు, వెర్రి బాగులదానిలా ఉండేదాన్ని. అందుకని బుర్ర లేక అలా అన్నాను. అది సరే, మీకు విషయం గుర్తుందా? ఆ పండక్కి మొత్తం మీ కుటుంబమంతా మేనత్తతో సహా మిడతల దండులా 16 మంది వచ్చి మా ఇంటి మీద పడి తిని వెళ్ళారు. అంతేకాకుండా వచ్చిన వాళ్ళందరికీ బట్టలు పెట్టాలంటూ మీరు కనుమనాడు గారెలు తినటం మానేసి మరీ అలిగారు. మీ అలక తీర్చడానికి అందరికీ బట్టలు పెట్టక తప్పింది కాదు అంటూ ఉంటే మధ్యలో కలగజేసుకుని, కానీ కట్నం తీసుకోకుండా నిన్ను పెళ్లి చేసుకున్నాను, ఆ సంగతి మరచిపోకు. ఉప్పాడ కొత్తపల్లి వాళ్ళు 5,000 కట్నం ఇస్తామంటూ వచ్చినా ఆ సంబంధం అదే సుబ్బలక్ష్మిని కాదని నిన్ను చేసుకున్నాను అంటూ దెప్పి పొడిచాను. లేకపోతే కాత్యాయని ఆగేలే లేదు. మీరు చేసుకోలేదు కాబట్టే ఆ సుబ్బలక్ష్మి అదృష్టవంతురాలైంది. విశ్వేశ్వరాన్ని పెళ్లి చేసుకుని వియన్నాలో సెటిల్ అయిపోయింది. నేను ఇలా విశాఖపట్నం వన్ టౌన్లో పోర్టు కన్వేయర్ బెల్ట్ దుమ్ము పీలుస్తూ మీతోటి బతుకీడుస్తున్నాను అంది కొంత వైరాగ్యంతో. అలా మాట తప్పించకు, కట్నం తీసుకోకుండా నేను త్యాగం చేశాను, ఆ సంగతి మరచిపోకు అన్నాను కాస్త దురుసుగా.
కట్నం తీసుకోకపోతేనేం అత్తగారి లాంఛనాలు 3000, ఆడబడుచు లాంఛనాలు 2000, ఇంకా ఆషాఢపట్టి ఇవ్వాలంటూ 1200తో వెండి పాందాన్ని కూడా కొనిపించారు కదా. ఏదైతేనే అవ్వ పేరే ముసలమ్మ, మా నాన్నగారి జేబులో నుంచి డబ్బులు పోయాయి కదా అంటూ ఆయాసంతో మాటలు ఆపింది. వెండి పాందాన్ని ఇచ్చారని చెబుతున్నావు కదా, అది మరి ఎక్కడుంది? అదా, అది మీ రేసుగుర్రం సెందామరై ఇంట్లో ఉంది. 1966 మే నెల 3వ తేదీ రాత్రి సెందామరై సెందామరై అంటూ కలవరించారు మీరు. సెందామరై ఎవరని మర్నాడు నేను అడిగితే అది రేసుగుర్రం పేరు అని చెప్పారు, గుర్తుందా? ఆ రేసుగుర్రం సెందామరై ఇంట్లోనే ఆ వెండి పాందాను ఉంది. నేను ఓసారి పేరంటానికి ఆ అరవదానికి ఇంటికి వెళితే ఆ పాందాన్లో నుండే కుంకుమ భరణ తీసి నాకు బొట్టు పెట్టింది. దాని మీద స్పష్టంగా నా పేరు ఉంది. ఆ అరవపీనగ ఇంటికి అది ఎలా వెళ్ళిందో నాకు తెలియదనుకోకండి అంది వగర్చుకుంటూ. అంతలోనే గుర్తొచ్చింది, సెందామరై మొగుడు తంబిదురై మా వీధి చివర్లోనే తాకట్టు దుకాణం నడిపేవాడు. అప్పట్లో మద్రాసు రేసులకు వెళుతూ ఆ పాందాన్ వాడికి 3000 రూపాయలకి అమ్మేశాను. అప్పట్లో మంచి పేరు ఉన్న సెందామరై అనే గుర్రం మీద మొత్తం డబ్బు కాసి పోగొట్టుకున్నాను. లాభం లేదు, అడ్డంగా దొరికిపోయాను. తంబిదురై పెళ్ళాం పేరు, రేసుగుర్రం పేరు ఒకటే కావటం నా దురదృష్టం. అందుకని అర్జెంటుగా ఓ అబద్ధం తయారు చేయక తప్పింది కాదు. మన పని మనిషి వెంకమ్మ ఆ తంబిదురై ఇంట్లో కూడా పనిచేసేది కదా. వెంకమ్మ కొంత చేతివాటం మనిషి అని నీకు తెలుసు కదా. మనింట్లో నుంచి పాందాన్ దొంగిలించి తంబిదురైకి అమ్మేసి ఉంటుంది, మనం కనుక్కోలేకపోయాం అన్నాను కొంత బాధగా ముఖం పెట్టి. సర్లేండి, గత 67 సంవత్సరాలుగా ఈ సినిమా కథలు మీరు చెబుతూనే ఉన్నారు, నేను వింటూనే ఉన్నాను. 1969 డిసెంబర్ 25న సెందామరై మొగుణ్ణి వదిలేసి తిరుచి వెళ్ళిపోయింది కదా, అప్పటితో నాకు ఆ పీడ వదిలిపోయింది అంది నిట్టూరుస్తూ. ఇంకా మాటలు పొడిగిస్తే కాత్యాయని మరీ రెచ్చిపోయేలా కనిపించింది. అందుకని మౌనంగా ఉండిపోయి మా పెద్దాడి వంక చూశాను. అప్పటికే వాడు టేబుల్ మీద సర్దిన కంప్యూటర్ విడి భాగాలన్నీ తిరిగి మూట కట్టేసి ప్యాకింగ్ చేశాడు. ఏరా మళ్ళీ ప్యాక్ చేశావే అంటూ అడిగాను వాడి వంక విస్తుపోయి చూస్తూ. అమ్మ జ్ఞాపక శక్తి ముందు ఈ కంప్యూటరు ఎందుకు పనికిరాదు నాన్న. అంతేకాదు బోలెడు భక్తి పాటలు లోడ్ చేశాను, మీకు ఏమీ తోచనప్పుడు వింటారని. కానీ వాటి అవసరము కనిపించటం లేదు అంటూ కొంతసేపు ఆగి మళ్ళీ వాడే అన్నాడు.
2 నెలల కిందట మా ఆఫీసు పని మీద ఇక్కడికి వచ్చాను కదా, అప్పుడు నాతో చదువుకున్న ఓ లాయర్ ఫ్రెండు చౌకలో ఏదైనా కంప్యూటర్ చెన్నైలో దొరికితే నాకు కొనిపెట్టరా మూర్తి, ఇంకా ప్రాక్టీస్ అందుకోలేదు అంటూ ప్రాధేయపడ్డాడు. ఇది పట్టుకెళ్ళి వాడికి ఏదో ఒక రేటుకి ఇచ్చేస్తాను. మాటలు ముగించి ప్యాకింగుని డ్రాయింగ్ రూంలో నుంచి వీధి వరండాలోకి మార్చాడు. అమ్మేయటం ఎందుకురా, నీతో పాటు మళ్ళీ వెనక్కి చెన్నై తీసుకుపో, మీ ఆవిడ విశాలాక్షైనా వాడుకుంటుంది కదా అన్నాను. అమ్మో, ఆ పని మాత్రం చెయ్యను. నా అదృష్టం కొద్దీ విశాలాక్షికి జ్ఞాపకశక్తి బాగా తక్కువ. ఈ కంప్యూటర్ మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి దానికిస్తే తద్వారా దాని జ్ఞాపక శక్తి పెంచడానికి నేనే దానికి ఓ ఆయుధం అందించినట్లు అవుతుంది. నా కురివితో నేను నా తల గోక్కోలేను. నా ఆఖరి రోజులు దుర్భరంగా చేసుకోదలుచుకోలేదు అంటూ ఆటో పిలవటానికి వీధిలోకి వెళ్ళిపోయాడు. కాత్యాయని నా వంక గుర్రుగా చూస్తూ ఉంటే నేను ప్యాక్ చేసి ఉన్న కంప్యూటర్ వంక దీనంగా చూస్తూ నిలబడిపోయాను.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.